అఖండమైనటువంటి విజయంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొలువుదీరినటువంటి చంద్రబాబు నాయుడికి ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. ఇది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోని రాజకీయ వర్గాల్లోనూ చర్చగా మారింది. నిన్న రాసినటువంటి కొత్త పలుకు శీర్షికలో రాధాకృష్ణ చాలా శ్రేయోభిలాషిగా చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి వార్నింగ్ నిజంగా ఆలోచించాల్సినది, అప్రమత్తం కావాల్సినటువంటి అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఒక అప్రతిహతమైనటువంటి విజయంతో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలు వర్గాలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఈ విజయానికి కారణాలేంటి, జగన్మోహన్ రెడ్డిని ఎందుకు వ్యతిరేకించారు అనే అంశాలపైన ఆలోచించడానికి కూడా సిద్ధం కావడం లేదు. ఇది భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి కూడా ప్రమాదకరమే అనేటటువంటి దిశలోనే రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీని అలర్ట్ చేస్తూ హెచ్చరిక ఇచ్చాడు. ఇప్పుడు 40% ఓట్లతో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో, అంటే గతంలో మనం చూసాము 2019లో 151 సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి అధికారం తెచ్చుకున్నాడు. 23 సీట్లకే తెలుగుదేశం పార్టీ పరిమితమైంది. ఇప్పుడు 164 సీట్లతోటి తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏ విజయం సాధించింది. జగన్మోహన్ రెడ్డి కేవలం 11 సీట్లకే పరిమితమయ్యాడు. కానీ 2029లో ఒకవేళ అప్రమత్తమై ప్రజలు ఏ బాధ్యతనైతే తమకు అప్పగించారో దాన్ని నిర్వర్తించడం విఫలమైతే కనుక తిరిగి మళ్ళీ 11 స్థానాలతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి 164 స్థానాలు ఉన్నటువంటి కూటమిని ఓడించడం ఏమీ అసాధ్యం కాదు. ఇది జాగ్రత్తగా అప్రమత్తంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ విజయోత్సాహంతో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పు గురించి సీరియస్గా ఆలోచించట్లేదు, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఆలోచించడానికి కూడా సిద్ధం కావటం లేదంటూ చాలా సీరియస్గానే ఆయన, అంటే రాధాకృష్ణ వార్నింగ్ స్థాయిలోనే చేశారు, అప్రమత్తం చేశారు. అంతేకాకుండా ఈ గెలుపుని కేవలం గెలుపుగా కాకుండా బాధ్యతగా తీసుకోవాలి. తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడంలో జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకతే ప్రజల్లో అధికంగా ఉంది. ఆ వ్యతిరేకత ఎందుకు వచ్చింది అనేదాన్ని తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచన చేసుకోవాలనే దిశలో ఆయన సూచన చేశారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి లభించినటువంటి ఈ విజయం బాధ్యత మాత్రమే, ఈ విజయం అనేది పవర్, అధికారంలోకి వచ్చేసాము అంటూ ఒక అనుచితమైనటువంటి స్థాయిలో కానీ ఒక నియంత్రితమైనటువంటి నియంతృత్వ స్థాయిలో కానీ వ్యవహరిస్తే కనుక పరిస్థితులు తిరగబడడానికి 5 ఏళ్ల కాలం పెద్ద వ్యవధేమీ కాదు. అంతేకాకుండా ఇటు అటు కావచ్చు, అటు ఇటు కావచ్చు, ఎటైనా మారచ్చు. అందువల్ల ప్రజలు అప్పగించినటువంటి అధికారం అనేది దానిని అనుభవించడం కాదు, దానిని బాధ్యతగా నిభాయించాలి. ఆ బాధ్యతలు పరిమితుల్ని గుర్తెరిగి ఉండాలి. లేకపోతే కనుక ఖచ్చితంగా ఇది ఇటు అధికార కేంద్రాలు, అధికార ప్రతిపక్ష కేంద్రాలు తారుమారవుతాయంటూ ఒక స్వీట్ వార్నింగ్ని జగన్మోహన్ రెడ్డికి రాధాకృష్ణ ఇచ్చారు.
ఈ విషయంలో అంటే నిజానికి ఈసారి తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించడంలో అటు ఈనాడు ఇటు ఆంధ్రజ్యోతి నిర్వహించిన పాత్రని మనం కాదనలేము. వీళ్ళిద్దరూ కూడా ప్రజలు అంటే గెలుపు ఓటములకు సంబంధించి నిర్దేశించే స్థాయి నిజానికి పత్రికా మాధ్యమానికి, మీడియాకు ఉండదు. కానీ ప్రజల్ని చైతన్యపరచడానికి గడిచిన 2 సంవత్సరాలుగా నిరంతరము తమ వార్తల ద్వారా, ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా ప్రజలు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూరం పెట్టాలి, ఎందుకు chandrababu naidu కూటమిని ఎన్నుకోవాలనే విషయంలో నిరంతరం ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం, నిరంతర అధ్యయనం చేస్తూ ప్రతి అంశాన్ని క్రిటికల్గా చూస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించకపోతే రాష్ట్రానికి భవిష్యత్తు లేదనే దిశలో ఈనాడు ఆంధ్రజ్యోతి నిర్వహించినటువంటి పాత్ర మాత్రం, ప్రజలను చైతన్యం చేసే విషయంలో నిర్వహించిన పాత్ర మాత్రం విశేషంగా ప్రస్తావించాలి. అందుకే ఇప్పుడు ఒక శ్రేయోభిలాషిగా తెలుగుదేశం పార్టీ కూడా దీనిని గుణపాఠంగా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందినటువంటి విషయాన్ని గుణపాఠంగా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. లేకపోతే కనుక అదే పరిస్థితి పునరావృతం అవుతుంది. మీకు అప్పగించినటువంటి బాధ్యత ప్రజల యొక్క సంక్షేమము, అభివృద్ధి, ప్రగతి ఏవైతే కోరుకుంటున్నారో వాటిని నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక తాను ప్రతిపక్ష పాత్ర పోషిస్తాను, ఎందుకంటే ప్రతిపక్షం కేవలం 11 సీట్లతోటి బలహీనంగా అసెంబ్లీలో కూర్చునే పరిస్థితి. అందువల్ల ఒక పత్రికా మాధ్యమంగా, మీడియాగా తాము ఎంతవరకు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగిపోవాలనేటటువంటి యజ్ఞంగా పత్రిక అక్షరయజ్ఞం చేశాయో ఆ అక్షరయజ్ఞాన్ని ఇప్పుడు సద్వినియోగం చేసుకోవాలంటే శ్రేయోభిలాషిగా ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీని కూడా వార్నింగ్ చేస్తూ అలర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత తనపైన ఉందని భావిస్తూనే రాధాకృష్ణ ఈ వార్నింగ్ ఇచ్చాడు. అక్షరయజ్ఞంలో భాగంగానే అప్రమత్తం చేసేటటువంటి కృషిలో ఆయన చేసినటువంటి కొత్త పలుకు సూచనలు అనేవి తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి శిరోధార్యంగా భావించాలి. అలర్ట్ అవడానికి, ఇప్పుడు తొలి దశలోనే అలర్ట్ అవడానికి ఇవి ఒక సూచికగా, దిక్సూచిగా మనం పేర్కొనాలి.